మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి, మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులయున్నారు అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము స్నేహితులారా, ప్రభు పేతురుని నీవు నన్ను ప్రేమించున్నావా అని మూడుసార్లు అడిగి మూడు బాధ్యతలు అప్పగించాడు. ప్రభు భూమి మీద ఉన్నప్పుడు వాటిని పట్టించుకోకపోయినా ఆయన వెళ్ళిపోయాక ప్రభుకే సాక్షిగా నిలబడి ఏ చదువు జ్ఞానము లేనివాడైనను ఆయన సేవ గొప్పగా చేశాడు. ఆయన అప్పగించిన బాధ్యతలు నెరవేర్చాడు. పెరికివాడుగా ఉన్న తాను ఎన్నో అద్భుత కార్యాలు దేవుని ఆత్మతో చేశాడు. కాబట్టి స్నేహితులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఆయన మీకు అప్పగించిన బాధ్యతలు అవి చిన్నవైనా దానిని చేయడానికి సిద్ధపడండి. అన్ని విషయాలలో ఆయనకు లోబడి ఉంటే నిన్ను గొప్ప చేయువాడు ఆయనే. కాబట్టి స్నేహితులారా, పేతురు వలె ప్రభు అప్పగించిన బాధ్యతను నెరవేర్చువారిగా ఉండులాగున అటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ అనుగ్రహించి తన కృపలో సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.